మేము ఇప్పుడు చెముడులంక చోడవరపు వీర్రాజు గారి ఐస్ కలెక్ట్ చేయడానికి వచ్చాము.
వెళ్ళిపోతున్నా ఇల్లు ఇడుపును అంతా మూసి, మళ్ళొస్తానో రానో ఈ తోవలనే నేను నడిసి, మధురంగుండేను మళ్ళొస్తానో రానో నన్ను చూసి ఒకసారి.
మేము నిడదవోలు లయన్స్ ఐ హాస్పిటల్ నుంచి వచ్చామండి. మేము చనిపోయిన తర్వాత కళ్ళు దానం చేసే వాళ్ళ దగ్గరికి మేము వచ్చి ఐస్ కలెక్ట్ చేసుకుంటాము. చనిపోయిన 6 గంటల లోపు మాకు కాల్ చేస్తే మేము ఎనీ టైం 24 అవర్స్ మేము అవైలబుల్ గానే ఉంటాము. చనిపోయిన తర్వాత అలానే ఉంచేసి పడుకోబెట్టి అట్లానే ఉంచి కళ్ళు మూసి తడిగుడ్డ అలా కళ్ళ మీద పెట్టి కళ్ళు మూసేసి తడిగుడ్డ పెట్టి అలా 6 గంటల వరకు పర్వాలేదండి. లేదు ఐస్ బాక్స్ లో ఏమైనా పెడితే 24 అవర్స్ వరకు అవైలబుల్ గా ఉంటుంది, తీసుకోవడానికి ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే 24 అవర్స్ మాకు కాల్ చేసినా మేము అందుబాటులోనే ఉంటాం. నెంబర్ 9390434887. ల్యాండ్ నెంబర్ వచ్చేసి 08813222000. మీరు ఎప్పుడు కాల్ చేసినా మేము అవైలబుల్.